Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఈ వారం అయితే మంచిగానే వచ్చినాయి గేదెలు, ఆవులు, దూడలు. ఇవి చూడొచ్చు, ఒక్కొక్కటి రెండు రెండు సేల్ అయిపోయినాక చిట్టి చేయించుకొని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక మీరు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి పడ్డలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇక్కడ అక్కడ చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్ లింక్ వస్తుంది, ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, వీడియోస్ వస్తాయి మీకు. హలో, వారం వచ్చేసి మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది, ఫుల్ మార్కెట్ ఉంది మొత్తం. మొత్తం దూడలు, గేదెలు చాలా వచ్చినాయి. రేట్లు అయితే వీడియోలలో చెప్పనీకి రాదు, ఎందుకంటే అందాజ చెప్పొచ్చు. అందాజ చెప్తే కొంతమంది ఏమో రేట్లు వీడియోలలో తక్కువ చెప్తున్నారు, ఇక్కడ వచ్చినాక ఎక్కువ చెప్తున్నారు అంటారు. అందుగురించి వీడియోలు చెప్తే రేట్లు అయితే ఎప్పుడు చెప్పొద్దు. చెప్తే మీకు ధర ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ అవుతుంది, తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ అవుతుంది, అది డిమాండ్ని బట్టి ఉంటుంది. ఇవి కూడా పడ్డలు ఉన్నాయి. ఈ వారం అయితే మొత్తం మార్కెట్ చూపిస్తాయి ఏ విధంగా ఉందో. ఇది కూడా దున్నపోతుంది, హెవీ సైజ్ ఉంది, మీరు చూడొచ్చు. అశోక్ లేలాండ్ బండి ఉంది, హైట్ ఏముంది, క్వాలిటీ ఉంది. రేట్లు అయితే చెప్పరు, ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. మార్కెట్లో ప్రతి వారం వస్తాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ డాక్టర్ అవైలబుల్ ఉంటారు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా దున్నపోతుంది, హెవీ సైజ్ ఉంది. ఇది కూడా దున్నపోతులు అయితే వచ్చినాయి, చాలా వచ్చినాయి. మీకు మార్కెట్ మొత్తం చూపిస్తాయి ఏ విధంగా ఉన్నాయో గేదెలు, ఆవులు, బర్రెలు క్వాలిటీ వచ్చేసి. ఇది కూడా పడ్డా ఉంది, రెండు సంవత్సరాలు ఉంటుంది. ఇది వచ్చేసి వన్ ఇయర్ లోపు ఉంటుంది. సింగాలు ఉంది, ఇది సింగాలు కూడా చాలా వస్తాయి. ఇవి వచ్చేసి ఒక రెండు ఇట్లా అక్కడ ఇక్కడ రెండు మూడు ఉంటాయి, చూసుకొని తీసుకోవచ్చు జాగ్రత్తగా చెక్ చేసుకొని. మీకు పోతులు అయితే ఈ వారం మంచిగా వచ్చినాయి దున్నపోతులు వచ్చేసి. ఎందుకంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఉంది, క్రిస్మస్ ఉంది కాబట్టి జర పోతులు ఎక్కువ సేల్ అవుతాయి. అందరు డైరీ వాళ్ళకే అమ్మేస్తారు, రేట్ ఎక్కువ వస్తుందని. ఈ టైంలో అయితే పోతులకు రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా హెవీ సైజ్ ఉంది, ఫుల్ సైజ్ ఉంది, ఫుల్ రింగ్ ఉంది, అన్ని పనులు వేసిందేమో పోతు వచ్చేసి. మీకు మొత్తం మార్కెట్ చూపిస్తా ఏ విధంగా ఉందో.
ఇది వచ్చేసి బఫెలోస్ ఉంది. మీకు జఫరాబాదీ ప్యూర్ బుల్ చూపెడతా ఏ విధంగా ఉంటుందో. ప్యూర్ జఫరాబాద్ ఉంది. ఇది వచ్చేసి సింగాల్ ఉంది. మీరు ఫుల్ వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. సింగాల్ ఉంది ఇది. ఇది వచ్చేసి ప్యూర్ జఫరాబాద్ ఉంది. ఇది one and half year two years ఉంటుందంట. టూ ఇయర్స్ లోపే ఉంటుందని చెప్పారు. ప్యూర్ జఫరాబాది. మీరు దీని ముఖము, దాని కండ్లు ఇంకా పెద్దగా అయితే దాని కండ్లు కూడా తెరవనీకే రాదు, ఆ విధంగా ఉంటుంది. ఫీమేల్ ఉండే దీని ఎంబడే సేమ్ ఫీమేల్ ఫిఫ్టీ ఫోర్ థౌజండ్కి సేల్ అయింది. ఇది ఎవరికైనా బుల్ కావాలంటే బి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. హెవీ సైజ్ ఉంది, మీకు మొత్తం చూపిస్తున్నా. ఇక్కడ సేల్ కాకపోతే డైరీ పక్కకు ఉంటుంది, డైరీలో ఉంటుంది. ఫోన్లోనే బేరం అవుతుంది ఇది అయితే, ఎందుకంటే డైరీ అతను రానియడు. ఎవరికన్నా నచ్చితే ఫోన్లోనే బేరం చేసి అమౌంట్ వేసేస్తే డైరెక్ట్ పంపించవచ్చు. మీకు మొత్తం ఫుల్ చూపిస్తా బ్రీడ్ అయితే ఏ విధంగా ఉందో. కొమ్ములు, ఇది ఒక ప్యాటర్న్ గీర్లో ఒక జంగల్ ఉంటుంది. ఇలాంటి బ్రీడ్లే ఉంటాయి అన్నీ పుట్టినవి. ఇంకా టూ ఇయర్స్ ఉంటుంది. బాయ్ కితనే సాల్ కా ఏ? దో సాల్ కా, రెండు సంవత్సరాలు ఉందంట. ఇవన్నీ సూడి పాడివి తరపివి ఉంటాయి మొత్తం వచ్చేసి. ఇక్కడ వచ్చేసి హెవీ సైజ్ వచ్చినాయి ఈ వారం వచ్చేసి. కొంతమంది కొని కట్టేసుకుంటారు నీడకి. ఇది వచ్చేసి హెవీ సైజ్ ఉంది జఫ్రాబాద్కి. ఇది వచ్చేసి బూరి జఫ్రాబాది, జఫ్రాబాది అంటారు దీన్ని. క్వాలిటీ వచ్చేసి బూరి. ఇది వచ్చేసి మినీ. ప్రతి ఒక్క జాతి వస్తుంది మార్కెట్కి. మీరు చూసుకొని జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవాలి. ఈ మార్కెట్ ఏంటంటే క్యాష్ అండ్ క్యారీ ఉంటుంది. కొంతమంది తక్కువకైనా ఇచ్చేస్తారు, ధరలు వేస్తే ఎక్కువకైనా ఇచ్చేస్తారు. ఇది కూడా హెవీ సైజ్ ఉంది. ఇది బ్రీడ్ వచ్చేసి ఇది కూడా బుల్ ఉంది. జఫ్రాబాది ప్యూర్ బ్రీడ్ ఉంది, హెవీ సైజ్ హెవీ బ్రీడ్ ఉంది. ఇది ఎన్ని మంత్లు ఉందేమో తెలియదు. ఇప్పటిదాకా చూపించింది అది టూ ఇయర్స్, దీనికన్నా హెవీ సైజ్ అవుతుంది అది. దీని ప్యాటర్న్ అలాగ ఉంది, కొమ్ములు, దాని ప్యాటర్న్ అలాగ ఉంటుంది. ఇది కూడా ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇక్కడ సేల్ అయిపోతే సేల్ అయిందని చెప్తా, ఉంటే అమ్మనీకి ఉందని చెప్తా. ఇవన్నీ వచ్చేసి ఇక్కడ ఉంటాయి. ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, ధర చెప్తా. ఇది వచ్చేసి సింగాల్ ఉంది.
Heavy size ఉంది ఇది కూడా. ఇక్కడ మొత్తం మార్కెట్లో కట్టేస్తారు సూడివి పాడివి. ఇక్కడ ఎవరన్నా రైతులు ఉంటే కొని కట్టేసుకొని సేల్ చేసుకొని అమ్మేస్తారు. ఇవి వచ్చేసి సేల్ అయిపోయినాయి, వెళ్తున్నాయి ఊరికి. మొత్తం పది నుంచి పదిహేను ఉంటాయి. ఇక్కడ వచ్చేసి గేదెలు ఎవరన్నా కొని కట్టేసుకుంటారు. కొంతమంది అమ్ముకునేటోళ్ళు ఉంటారు, వాళ్ళు రేట్ కరెక్ట్ చెప్పరు. రైతులు ఉంటే రైతులు చెప్తారు రేటు. ఇది మినీ జఫరాబాద్ క్రాస్ ఉంది, జర కొమ్ము ఇట్లా ఉంటే ఈ బ్రీడ్
ఏందన్నా నీ యూట్యూబ్ ఛానల్ ఎంత కొట్టినా రావట్లేదు.
వస్తుంది. హైదరాబాద్ డైరీ ఫామ్ అని కొట్టాలి, హైదరాబాద్ డైరీ ఫామ్.
హైదరాబాద్
ఇది వచ్చేసి
నా ఫోటో బి రావాలి చూడు దాంట్లో. నాకు నాకు పెట్టు. ఇక్కడ మంచిగా దొరుకుతాయి ఇవన్నీ.
ఇక్కడ వచ్చేసి రైతులు కొని కట్టేసుకుంటారు. ఇవి కూడా సేల్ అయిపోయినాయేమో. చాలా దూరంకైనా వస్తారు, జహీరాబాదు, కర్ణాటక, బీదర్, బెంగళూరు, ప్రతి ఒక్క ఏరియాలకైనా వచ్చి తీసుకొని వెళ్తారు. ఇది కూడా దున్నపోతుంది. ఇది క్రాస్ ఉంది, కొంచెం క్రాస్ ఉంది. ఇది వచ్చేసి జఫరాబాద్. ఇది ఇది కూడా సేల్ అయిపోయిందేమో. మేల్ ఉంది, ఇది ప్యూర్ బ్రీడ్ ఉంది. మేల్ వచ్చేసి ఫిమేల్ ఉండే ఇరవై ఐదు వేలకు అడిగినాం, సేమ్ సైజు ఉండే, దీని ఎంబడే ఉండే. ఇది వచ్చేసి హెవీ సైజ్ ఉంది, ముర్రా ఉంది, ప్యూర్ రింగ్. ఫోన్లో కూడా కనిపిస్తుంది, హెవీ సైజ్ ఉంది, ఫుల్ సైజ్ ఉంది అది. ఇవి వచ్చేసి దూడలు, ఆడలు, ఫిమేల్, మేల్ ఉంటాయి.